కూడా ప్రత్యేకమే. Hi friends, welcome to Multimingle info S R facts. Puri జగన్నాథుని ఆలయం అనగానే ఆషాఢ మాసంలో జరిగే రథయాత్రే గుర్తుకు వస్తుంది. ప్రపంచంలోనే అతి పురాతనమైన రథయాత్రగా ఈ ఉత్సవాన్ని పేర్కొంటారు. ఈ రథయాత్రలో పాల్గొంటే జన్మ ధన్యమైపోతుందని భక్తులు నమ్ముతారు. రథయాత్రతో పాటు పూరి ఆలయానికి చాలా ప్రత్యేకతలే ఉన్నాయి. వాటిలో ఒకటే మహాప్రసాదం. పూరి జగన్నాథునికి ఆరు దఫాలుగా నైవేద్యాన్ని అందిస్తారు. ఇందుకోసం యాభై ఆరు రకాల పదార్థాలని తయారు చేస్తారు. హిందీలో యాభై ఆరుని చప్పన్ అంటాం కాబట్టి ఈ మహాప్రసాదాన్ని చప్పన్ భోగాగా పేర్కొంటారు. ఈ యాభై ఆరు సంఖ్య వెనక రెండు కారణాలు కనిపిస్తాయి. ఒకప్పుడు అఖండ భారతదేశంలో యాభై ఆరు స్వతంత్ర రాజ్యాలు ఉండేవి. ఆ రాజ్యాలన్నీ క్షేమంగా ఉండాలనే ఆలోచనలతో రాజ్యానికి ఒక ప్రసాదం చొప్పున యాభై ఆరు ప్రసాదాలను నివేదించి ఉండవచ్చు. మరో ఊహ ప్రకారం శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఏడు రోజుల పాటు తన చిటికెన వేలు మీద నిలిపి ఉంచాడట. ఆ ఏడు రోజుల పాటు ఆయన అన్న పానీయాలను ముట్టలేదు. అందుకని ఎనిమిదవ రోజు భక్తులు వారానికి సరిపడా ఆహార పదార్థాలను ఒకేసారి నివేదించారట. ఆనాడు కృష్ణుడికి యాభై ఆరు పదార్థాలను అందించారు కాబట్టి పూరి జగన్నాథునికి అదే రీతిలో ఉపచారం జరుగుతోందని ఓ నమ్మకం. జగన్నాథునికి నిత్యం యాభై ఆరు ప్రసాదాలను అందించాలంటే అక్కడ వంటశాల కూడా ప్రత్యేకంగా ఉండాల్సిందే కదా మరి. అందుకే ముప్పైకి పైగా గదులతో, ఆరు వందల మందికి పైగా వంటవారితో ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాలగా పూరి పేరుగాంచింది. వందలు వేలు కాదు, రోజుకి లక్ష మంది భక్తులకు సరిపడా ఆహారాన్ని ఇక్కడ సిద్ధం చేయగలరు. ప్రసాదాన్ని వండేందుకు మట్టి కుండలనే పాత్రలుగా వినియోగించడం, వాటిని కట్టెల మీదే వండటం మరో ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. అలా వండిన పదార్థాన్ని ముందుగా జగన్నాథునికి నివేదిస్తారు. ఆ తర్వాత క్షేత్రపాలకురాలైన విమలాదేవికి నివేదిస్తారు. అటు తర్వాత వాటిని భక్తులకు అందుబాటులో ఉంచుతారు. ఆలయానికి ఈశాన్యంలో ఉండే ఆనంద్ బజార్ అనే ప్రదేశంలో భక్తులకి ప్రసాదాలను అందిస్తారు. పూరిలో ఇలా యాభై ఆరు ప్రసాదాలను నివేదించే ఆచారం ఎప్పటి నుండి మొదలైందో తెలియదు గాని దానికి విశేష ప్రచారాన్ని తీసుకువచ్చింది మాత్రం ఆదిశంకరులని చెబుతారు. ఆలయంలో నివేదించిన పదార్థాలతో భక్తులు కడుపు కూడా నిండాలనే తలపుతో ఆయన మధ్యాహ్నం వేళ ఛత్రభోగ్ అనే ఆచారాన్ని ఆరంభించారట. అప్పటి నుంచి ఈ ప్రసాదాలు కేవలం ఆలయానికి వచ్చే భక్తులకే కాదు, పూరి చుట్టుపక్కల పేదలకు కూడా ఆకలి తీరుస్తున్నాయి. స్వామివారి ప్రసాదాన్ని తింటున్నామనే తృప్తిని అందిస్తున్నాయి. అంతదాకా ఎందుకు, పూరి నగరంలో ఎవరన్నా పేదవాడి ఇంట్లో ఏదన్నా వేడుక జరిగిందనుకోండి, అతిథులకి విందు భోజనాన్ని అందించేందుకు నేరుగా పూరి ఆలయానికి చేరుకుంటారట. మహాప్రసాదం గురించి ఎంత విన్నాక ఇందులో ఏ ఏ పదార్థాలు ఉంటాయో తెలుసుకోవాలని అనిపించక మానదు. పాయసం, పరమాన్నం, కిచిడి, పాలకూర, కొబ్బరి లడ్డు, కోవా లాంటి రకరకాల పదార్థాలు ఎలాగూ ఉంటాయి. వీటితో పాటుగా ఒడిస్సా సాంప్రదాయ ప్రకారం వంటకాలు కనిపిస్తాయి. మరో విశేషం ఏమిటంటే ఈ పదార్థాలను భగవంతునికి నివేదించేంత వరకు ఎలాంటి వాసన రాదట. కానీ ఆ జగన్నాథునికి నివేదించిన వెంటనే అన్ని పదార్థాల నుంచి గుమగుమలాడే సువాసనలు వెదజల్లుతాయట. ఇవి జగన్నాథుని మహాప్రసాదానికి సంబంధించిన విశేషాలు. అయితే ఏడాది పొడవునా ఇవి భక్తులకు అందుబాటులో ఉంటాయనుకోవడానికి లేదు. రథయాత్రకి ముందు ఓ ఇరవై ఒక్క రోజుల పాటు మహాప్రసాదాలు చేయరు. ఆ సమయంలో జగన్నాథునికి జ్వరంగా ఉంటుందని భక్తుల నమ్మకం. మిగిలిన సమయంలో ఆలయానికి చేరుకునే భక్తులు అటు జగన్నాథుని దర్శించి ఇటు ఆయన ప్రసాదాన్ని ఆరగించి తృప్తిగా ఇల్లుకు చేరుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసుకోండి. జై జగన్నాథ్.
ఈ దేవి ఆశ్రమానికి అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి మాత ప్రధాన దేవత. ఆశ్రమానికి వెయ్యిన్నొక్క శ్రీ చక్రాల ప్రత్యేకత అయితే ఉంటుంది. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఆలయం అయితే శ్రీచక్రపురంగా పిలుస్తారు. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే వెయ్యిన్నొక్క శ్రీచక్రాల ప్రత్యేకత ఉంటుంది. భారతదేశంలోనే మొట్టమొదటి వెయ్యిన్నొక్క శ్రీచక్రాల మందిరంగా పిలువబడుతుంది. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో అయితే ఉంది. శ్రీకాకుళం జిల్లాలో ఇదైతే ప్రసిద్ధ క్షేత్రంగా అయితే ఆధ్యాత్మిక కేంద్రంగా అయితే మారింది. ఇంకా శ్రీకాకుళంలోని అత్యంత పవిత్రమైన మోస్ట్ పవర్ఫుల్ సూర్యదేవుడి ఆలయం అయితే ఉంది. ఈ ఆశ్రమం యొక్క ప్రత్యేకతగా మనం చెప్పుకుంటే పెద్ద శ్రీచక్ర విగ్రహం, అంటే ఒకే రాయిపై చేసిన మహామేరువు ఇక్కడ మనకు కనిపిస్తుంది. శ్రీచక్రం అర్థం చేసుకోవడం ద్వారానే విశ్వ రహస్యాలు మనకు అర్థమవుతాయని ఆ పెద్ద మహామేరు శ్రీచక్రం అయితే మనకు కనిపిస్తుంది. శ్రీచక్రం యొక్క కొనను బిందు అని పిలుస్తారు. అసలు ఈ శ్రీచక్రం ప్రత్యేకత ఏంటంటే శివ మరియు శక్తి యొక్క శరీర సూత్రంగా మనకు చెప్పబడుతుంది. ఇంకా ఈ ఆలయంలో ప్రత్యేకతలు చెప్పుకుంటే సుబ్రహ్మణ్య స్వామి మరియు సరస్వతీదేవి, గణపతి మనకి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పబడుతుంది. ఈ శ్రీచక్రాల ప్రతిష్టాపనకైతే ఒక వాస్తు అద్భుతం కైలాస పర్వతం ఒక శివాలయం అయితే ఉంది. ఈ శివాలయం ప్రత్యేకత ఏంటంటే ఇందులో వెయ్యి నూట పదహారు శివలింగాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి పవిత్రమైన ఆధ్యాత్మిక సారాంశాన్ని అయితే చెప్పబడతాయి. ఇంకా ఈ ఆలయంలో ప్రత్యేకతగా మనం చెప్పుకున్నట్లయితే ప్రతి మంగళ శుక్రవారాలు, ప్రతి పౌర్ణమికి విశిష్టమైన పూజలు అయితే నిర్వహించబడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, మల్టీ నాకు Multimingle info S R facts అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లోని ఇన్ఫర్మేషనల్ వీడియోస్, డివోషనల్ వీడియోస్ అన్నీ ఉంటాయి. ఆ ఛానల్ను కూడా తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Hi friends, మనం ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నాం కదా, ఇది హైదరాబాద్లోని పెద్దమ్మ తల్లి గుడి.
ముందు మనం పెద్దమ్మ తల్లి గుడి లోపలికి ఎంట్రన్స్ లోపలికి రాగానే మనకి ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ధ్వజస్తంభంకి ఆ మొక్కుకున్న తర్వాత గుడి లోపలికి వెళ్దాం కదా, గుడి లోపల అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మన మొక్కులన్నీ తీర్చేసుకుంటాం కదా. తీర్చుకున్న తర్వాత బయటికి రాగానే మనకి ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం దగ్గర మనకి కింద శ్రీచక్రం ఉంటుంది. ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల నుంచి అయితే ఇది తరచూ అందరూ చేస్తూ ఉంటారు. శ్రీచక్రం పైన మనము మనసులోని అది జెన్యూన్ కోరిక అయితే తలుచుకొని కాయిన్ కానీ మనం నిలబెట్టినట్లయితే అది నిల్చుంటే మన మనసులో కోరిక తీరుతుందని ఇక్కడ చాలా విశ్వాసము, చాలా నమ్ముతారు కూడాని. మీరు ఎప్పుడైనా వెళ్ళి ఇలా చేసుంటే కమెంట్ చేయండి.
Hi friends, welcome to Multimingle info S R facts. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇది వచ్చేసి ఉండవల్లి కేవ్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లాలో అయితే ఉన్నాయి. విజయవాడ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో, గుంటూరు నగరానికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇదైతే చూడవలసిన అద్భుతమైన ప్రదేశం. నేను ఆల్రెడీ ఉండవల్లి కేవ్స్ గురించి ఒక ఫ్యాక్ట్ అయితే చూశాను, కానీ డైరెక్ట్గా వెళ్ళి మనం చూసినట్లయితే అసలు చెప్పడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. నేషనల్ ఫ్లాగ్తో మనకి ఎంట్రన్స్లో నేషనల్ ఫ్లాగ్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఉండవల్లి కేవ్స్లో రెస్ట్రిక్టెడ్ ఏరియా. నాకు వీడియో తీయడానికి అయితే చాలా భయం అనిపించింది. బట్ ఇక్కడ చూసేటప్పుడు ఈ రెస్ట్రిక్టెడ్ ఏరియాలో చూడండి, గబ్బిలాలు అయితే ఎలా కనిపిస్తున్నాయో. డైరెక్ట్గా వెళ్ళేటప్పటికైతే చాలా భయం వేస్తుంది. బట్ ఇక్కడ ఒక మనకి మెస్ లాంటిది అయితే వెళ్లకుండా ఉండడానికి ఏర్పాటు చేశారు. కొన్ని రెస్ట్రిక్టెడ్ ఏరియాలో ఇట్లా మెస్ ఏరియా కనిపిస్తుంది. ఈ అద్భుతమైన ప్రదేశాన్ని అయితే ఒక్కసారైనా మనం సందర్శించాలి. ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యమైనది పడుకుని ఉన్న విష్ణుమూర్తి. చాలా చాలా అంటే అద్భుతంగా ఉంటుంది, మాటల్లో వర్ణించలేము. ఇంకా మనం వెళ్ళి అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఈ శిల్పకళ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఒక్కసారైనా సందర్శించదగ్గ ప్రదేశం. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ప్రసాదం కూడా ప్రత్యేకమే. Hi friends, welcome to Multimingle info S R facts. Puri జగన్నాథుని ఆలయం అనగానే ఆషాఢ మాసంలో జరిగే రథయాత్రే గుర్తుకు వస్తుంది. ప్రపంచంలోనే అతి పురాతనమైన రథయాత్రగా ఈ ఉత్సవాన్ని పేర్కొంటారు. ఈ రథయాత్రలో పాల్గొంటే జన్మ ధన్యమైపోతుందని భక్తులు నమ్ముతారు. రథయాత్రతో పాటు పూరి ఆలయానికి చాలా ప్రత్యేకతలే ఉన్నాయి. వాటిలో ఒకటే మహాప్రసాదం. పూరి జగన్నాథునికి ఆరు దఫాలుగా నైవేద్యాన్ని అందిస్తారు. ఇందుకోసం యాభై ఆరు రకాల పదార్థాలని తయారు చేస్తారు. హిందీలో యాభై ఆరుని చప్పన్ అంటాం కాబట్టి ఈ మహాప్రసాదాన్ని చప్పన్ భోగాగా పేర్కొంటారు. ఈ యాభై ఆరు సంఖ్య వెనక రెండు కారణాలు కనిపిస్తాయి. ఒకప్పుడు అఖండ భారతదేశంలో యాభై ఆరు స్వతంత్ర రాజ్యాలు ఉండేవి. ఆ రాజ్యాలన్నీ క్షేమంగా ఉండాలనే ఆలోచనలతో రాజ్యానికి ఒక ప్రసాదం చొప్పున యాభై ఆరు ప్రసాదాలను నివేదించి ఉండవచ్చు. మరో ఊహ ప్రకారం శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఏడు రోజుల పాటు తన చిటికెన వేలు మీద నిలిపి ఉంచాడట. ఆ ఏడు రోజుల పాటు ఆయన అన్న పానీయాలను ముట్టలేదు. అందుకని ఎనిమిదవ రోజు
భక్తులు వారానికి సరిపడా ఆహార పదార్థాలను ఒకేసారి నివేదించారట. ఆనాడు కృష్ణుడికి యాభై ఆరు పదార్థాలను అందించారు కాబట్టి పూరి జగన్నాథునికి అదే రీతిలో ఉపచారం జరుగుతోందని ఓ నమ్మకం. జగన్నాథునికి నిత్యం యాభై ఆరు ప్రసాదాలను అందించాలంటే అక్కడ వంటశాల కూడా ప్రత్యేకంగా ఉండాల్సిందే కదా మరి. అందుకే ముప్పైకి పైగా గదులతో, ఆరు వందల మందికి పైగా వంటవారితో ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాలగా పూరి పేరుగాంచింది. వందలు వేలు కాదు, రోజుకి లక్ష మంది భక్తులకు సరిపడా ఆహారాన్ని ఇక్కడ సిద్ధం చేయగలరు. ప్రసాదాన్ని వండేందుకు మట్టి కుండలనే పాత్రలుగా వినియోగించడం, వాటిని కట్టెల మీదే వండటం మరో ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. అలా వండిన పదార్థాన్ని ముందుగా జగన్నాథునికి నివేదిస్తారు. ఆ తర్వాత క్షేత్రపాలకురాలైన విమలాదేవికి నివేదిస్తారు. అటు తర్వాత వాటిని భక్తులకు అందుబాటులో ఉంచుతారు. ఆలయానికి ఈశాన్యంలో ఉండే ఆనంద్ బజార్ అనే ప్రదేశంలో భక్తులకి ప్రసాదాలను అందిస్తారు. పూరిలో ఇలా యాభై ఆరు ప్రసాదాలను నివేదించే ఆచారం ఎప్పటి నుండి మొదలైందో తెలియదు గాని దానికి విశేష ప్రచారాన్ని తీసుకువచ్చింది మాత్రం ఆదిశంకరులని చెబుతారు. ఆలయంలో నివేదించిన పదార్థాలతో భక్తులు కడుపు కూడా నిండాలనే తలపుతో ఆయన మధ్యాహ్నం వేళ ఛత్రభోగ్ అనే ఆచారాన్ని ఆరంభించారట. అప్పటి నుంచి ఈ ప్రసాదాలు కేవలం ఆలయానికి వచ్చే భక్తులకే కాదు, పూరి చుట్టుపక్కల పేదలకు కూడా ఆకలి తీరుస్తున్నాయి. స్వామివారి ప్రసాదాన్ని తింటున్నామనే తృప్తిని అందిస్తున్నాయి. అంతదాకా ఎందుకు, పూరి నగరంలో ఎవరన్నా పేదవాడి ఇంట్లో ఏదన్నా వేడుక జరిగిందనుకోండి, అతిథులకి విందు భోజనాన్ని అందించేందుకు నేరుగా పూరి ఆలయానికి చేరుకుంటారట. మహాప్రసాదం గురించి ఎంత విన్నాక ఇందులో ఏ ఏ పదార్థాలు ఉంటాయో తెలుసుకోవాలని అనిపించక మానదు. పాయసం, పరమాన్నం, కిచిడి, పాలకూర, కొబ్బరి లడ్డు, కోవా లాంటి రకరకాల పదార్థాలు ఎలాగూ ఉంటాయి. వీటితో పాటుగా ఒడిస్సా సాంప్రదాయ ప్రకారం వంటకాలు కనిపిస్తాయి. మరో విశేషం ఏమిటంటే ఈ పదార్థాలను భగవంతునికి నివేదించేంత వరకు ఎలాంటి వాసన రాదట. కానీ ఆ జగన్నాథునికి నివేదించిన వెంటనే అన్ని పదార్థాల నుంచి గుమగుమలాడే సువాసనలు వెదజల్లుతాయట. ఇవి జగన్నాథుని మహాప్రసాదానికి సంబంధించిన విశేషాలు. అయితే ఏడాది పొడవునా ఇవి భక్తులకు అందుబాటులో ఉంటాయనుకోవడానికి లేదు. రథయాత్రకి ముందు ఓ ఇరవై ఒక్క రోజుల పాటు మహాప్రసాదాలు చేయరు. ఆ సమయంలో జగన్నాథునికి జ్వరంగా ఉంటుందని భక్తుల నమ్మకం. మిగిలిన సమయంలో ఆలయానికి చేరుకునే భక్తులు అటు జగన్నాథుని దర్శించి ఇటు ఆయన ప్రసాదాన్ని ఆరగించి తృప్తిగా ఇల్లుకు చేరుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసుకోండి. జై జగన్నాథ్.
ఈ దేవి ఆశ్రమానికి అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి మాత ప్రధాన దేవత. ఆశ్రమానికి వెయ్యిన్నొక్క శ్రీ చక్రాల ప్రత్యేకత అయితే ఉంటుంది. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఆలయం అయితే శ్రీచక్రపురంగా కూడా పిలుస్తారు. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే వెయ్యిన్నొక్క శ్రీచక్రాల ప్రత్యేకత ఉంటుంది. భారతదేశంలోనే మొట్టమొదటి వెయ్యిన్నొక్క శ్రీచక్రాల మందిరంగా పిలువబడుతుంది. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో అయితే ఉంది. శ్రీకాకుళం జిల్లాలో ఇదైతే ప్రసిద్ధ క్షేత్రంగా అయితే ఆధ్యాత్మిక కేంద్రంగా అయితే మారింది. ఇంకా శ్రీకాకుళంలోని అత్యంత పవిత్రమైన మోస్ట్ పవర్ఫుల్ సూర్యదేవుడి ఆలయం అయితే ఉంది. ఈ ఆశ్రమం యొక్క ప్రత్యేకతగా మనం చెప్పుకుంటే పెద్ద శ్రీచక్ర విగ్రహం, అంటే ఒకే రాయిపై చేసిన మహామేరువు ఇక్కడ మనకు కనిపిస్తుంది. శ్రీచక్ర సూత్రాన్ని అర్థం చేసుకోవడం ద్వారానే విశ్వ రహస్యాలు మనకు అర్థమవుతాయని ఆ పెద్ద మహామేరు శ్రీచక్రం అయితే మనకు కనిపిస్తుంది. శ్రీచక్రం యొక్క కొనను బిందు అని పిలుస్తారు. అసలు ఈ శ్రీచక్రం ప్రత్యేకత ఏంటంటే శివ మరియు శక్తి యొక్క శరీర సూత్రంగా మనకు చెప్పబడుతుంది. ఇంకా ఈ ఆలయంలో ప్రత్యేకతలు చెప్పుకుంటే సుబ్రహ్మణ్య స్వామి మరియు సరస్వతీదేవి, గణపతి మనకి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పబడుతుంది. ఈ శ్రీచక్రాల ప్రతిష్టాపనకైతే ఒక వాస్తు అద్భుతం కైలాస పర్వతంగా ఒక శివాలయం అయితే ఉంది. ఈ శివాలయం ప్రత్యేకత ఏంటంటే ఇందులో వెయ్యి నూట పదహారు శివలింగాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి పవిత్రమైన ఆధ్యాత్మిక సారాంశాన్ని అయితే చెప్పబడతాయి. ఇంకా ఈ ఆలయంలో ప్రత్యేకతగా మనం చెప్పుకున్నట్లయితే ప్రతి మంగళ శుక్రవారాలు, ప్రతి పౌర్ణమికి విశిష్టమైన పూజలు అయితే నిర్వహించబడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, మల్టీ నాకు Multimingle info S R facts అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లోని ఇన్ఫర్మేషనల్ వీడియోస్, డివోషనల్ వీడియోస్ అన్నీ ఉంటాయి. ఆ ఛానల్ను కూడా తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Hi friends, మనం ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నాం కదా, ఇది హైదరాబాదులోని పెద్దమ్మ తల్లి గుడి. ముందు మనం పెద్దమ్మ తల్లి గుడి లోపలికి ఎంట్రన్స్ లోపలికి రాగానే మనకి ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ధ్వజస్తంభంకి ఆ మొక్కుకున్న తర్వాత గుడి లోపలికి వెళ్తాం కదా, గుడి లోపల అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మన మొక్కులన్నీ తీర్చేసుకుంటాం కదా. తీర్చుకున్న తర్వాత బయటికి రాగానే మనకి ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం దగ్గర మనకి కింద శ్రీచక్రం ఉంటుంది. ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల నుంచి అయితే ఇది తరచూ అందరూ చేస్తూ ఉంటారు. శ్రీచక్రం పైన మనము మనసులోని అది జెన్యూన్ కోరిక అయితే తలుచుకొని కాయిన్ కానీ మనం నిలబెట్టినట్లయితే అది నిల్చుంటే మన మనసులో కోరిక తీరుతుందని ఇక్కడ చాలా విశ్వాసము, చాలా నమ్ముతారు కూడాని. మీరు ఎప్పుడైనా వెళ్ళి ఇలా చేసుంటే కమెంట్ చేయండి.
Hi friends, welcome to Multimingle info S R facts. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇది వచ్చేసి ఉండవల్లి కేవ్స్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లాలో అయితే ఉన్నాయి. విజయవాడ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో, గుంటూరు నగరానికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇదైతే చూడవలసిన అద్భుతమైన ప్రదేశం. నేను ఆల్రెడీ ఉండవల్లి కేవ్స్ గురించి ఒక ఫ్యాక్ట్ అయితే చూశాను, కానీ డైరెక్ట్గా వెళ్ళి మనం చూసినట్లయితే అసలు చెప్పడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. నేషనల్ ఫ్లాగ్తో మనకి ఎంట్రన్స్లో నేషనల్ ఫ్లాగ్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఉండవల్లి కేవ్స్లో రెస్ట్రిక్టెడ్ ఏరియా. నాకు వీడియో తీయడానికి అయితే చాలా భయం అనిపించింది. బట్ ఇక్కడ చూసేటప్పుడు ఈ రెస్ట్రిక్టెడ్ ఏరియాలో చూడండి, గబ్బిలాలు అయితే ఎలా కనిపిస్తున్నాయో. డైరెక్ట్గా వెళ్ళేటప్పటికైతే చాలా భయం వేస్తుంది. బట్ ఇక్కడ ఒక మనకి మెస్ లాంటిది అయితే వెళ్లకుండా ఉండడానికి ఏర్పాటు చేశారు. కొన్ని రెస్ట్రిక్టెడ్ ఏరియాలో ఇట్లా మెస్ ఏరియా కనిపిస్తుంది. ఈ అద్భుతమైన ప్రదేశాన్ని అయితే ఒక్కసారైనా మనం సందర్శించాలి. ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యమైనది పడుకుని ఉన్న విష్ణుమూర్తి. చాలా చాలా అంటే అద్భుతంగా ఉంటుంది, మాటల్లో వర్ణించలేము. ఇంకా మనం వెళ్ళి అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఈ శిల్పకళ అయితే చాలా అద్భుతంగా ఉంది, ఒక్కసారైనా సందర్శించ.
ప్రసాదం కూడా ప్రత్యేకమే. Hi friends, welcome to Multimingle info S R facts. Puri జగన్నాథుని ఆలయం అనగానే ఆషాఢ మాసంలో జరిగే రథయాత్రే గుర్తుకు వస్తుంది. ప్రపంచంలోనే అతి పురాతనమైన రథయాత్రగా ఈ ఉత్సవాన్ని పేర్కొంటారు. ఈ రథయాత్రలో పాల్గొంటే జన్మ ధన్యమైపోతుందని భక్తులు నమ్ముతారు. రథయాత్రతో పాటు పూరి ఆలయానికి చాలా ప్రత్యేకతలే ఉన్నాయి. వాటిలో ఒకటే మహాప్రసాదం. పూరి జగన్నాథునికి ఆరు దఫాలుగా నైవేద్యాన్ని అందిస్తారు. ఇందుకోసం యాభై ఆరు రకాల పదార్థాలని తయారు చేస్తారు. హిందీలో యాభై ఆరుని చప్పన్ అంటాం కాబట్టి ఈ మహాప్రసాదాన్ని చప్పన్ భోగాగా పేర్కొంటారు. ఈ యాభై ఆరు సంఖ్య వెనక రెండు కారణాలు కనిపిస్తాయి. ఒకప్పుడు అఖండ భారతదేశంలో యాభై ఆరు స్వతంత్ర రాజ్యాలు ఉండేవి. ఆ రాజ్యాలన్నీ క్షేమంగా ఉండాలనే ఆలోచనలతో రాజ్యానికి ఒక ప్రసాదం చొప్పున యాభై ఆరు ప్రసాదాలను నివేదించి ఉండవచ్చు. మరో ఊహ ప్రకారం శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఏడు రోజుల పాటు తన చిటికెన వేలు మీద నిలిపి ఉంచాడట. ఆ ఏడు రోజుల పాటు ఆయన అన్న పానీయాలను ముట్టలేదు. అందుకని ఎనిమిదవ రోజు భక్తులు వారానికి సరిపడా ఆహార పదార్థాలను ఒకేసారి నివేదించారట. ఆనాడు కృష్ణుడికి యాభై ఆరు పదార్థాలను అందించారు కాబట్టి పూరి జగన్నాథునికి అదే రీతిలో ఉపచారం జరుగుతోందని ఓ నమ్మకం. జగన్నాథునికి నిత్యం యాభై ఆరు ప్రసాదాలను అందించాలంటే అక్కడ వంటశాల కూడా ప్రత్యేకంగా ఉండాల్సిందే కదా మరి. అందుకే ముప్పైకి పైగా గదులతో, ఆరు వందల మందికి పైగా వంటవారితో ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాలగా పూరి పేరుగాంచింది. వందలు వేలు కాదు, రోజుకి లక్ష మంది భక్తులకు సరిపడా ఆహారాన్ని ఇక్కడ సిద్ధం చేయగలరు. ప్రసాదాన్ని వండేందుకు మట్టి కుండలనే పాత్రలుగా వినియోగించడం, వాటిని కట్టెల మీదే వండటం మరో ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. అలా వండిన పదార్థాన్ని ముందుగా జగన్నాథునికి నివేదిస్తారు. ఆ తర్వాత క్షేత్రపాలకురాలైన
విమలాదేవికి నివేదిస్తారు. అటు తర్వాత వాటిని భక్తులకు అందుబాటులో ఉంచుతారు. ఆలయానికి ఈశాన్యంలో ఉండే ఆనంద్ బజార్ అనే ప్రదేశంలో భక్తులకి ప్రసాదాలను అందిస్తారు. పూరిలో ఇలా యాభై ఆరు ప్రసాదాలను నివేదించే ఆచారం ఎప్పటి నుండి మొదలైందో తెలియదు గాని దానికి విశేష ప్రచారాన్ని తీసుకువచ్చింది మాత్రం ఆదిశంకరులని చెబుతారు. ఆలయంలో నివేదించిన పదార్థాలతో భక్తులు కడుపు కూడా నిండాలనే తలపుతో ఆయన మధ్యాహ్నం వేళ ఛత్రభోగ్ అనే ఆచారాన్ని ఆరంభించారట. అప్పటి నుంచి ఈ ప్రసాదాలు కేవలం ఆలయానికి వచ్చే భక్తులకే కాదు, పూరి చుట్టుపక్కల పేదలకు కూడా ఆకలి తీరుస్తున్నాయి. స్వామివారి ప్రసాదాన్ని తింటున్నామనే తృప్తిని అందిస్తున్నాయి. అంతదాకా ఎందుకు, పూరి నగరంలో ఎవరన్నా పేదవాడి ఇంట్లో ఏదన్నా వేడుక జరిగిందనుకోండి, అతిథులకి విందు భోజనాన్ని అందించేందుకు నేరుగా పూరి ఆలయానికి చేరుకుంటారట. మహాప్రసాదం గురించి ఎంత విన్నాక ఇందులో ఏ ఏ పదార్థాలు ఉంటాయో తెలుసుకోవాలని అనిపించక మానదు. పాయసం, పరమాన్నం, కిచిడి, పాలకూర, కొబ్బరి లడ్డు, కోవా లాంటి రకరకాల పదార్థాలు ఎలాగూ ఉంటాయి. వీటితో పాటుగా ఒడిస్సా సాంప్రదాయ ప్రకారం వంటకాలు కనిపిస్తాయి. మరో విశేషం ఏమిటంటే ఈ పదార్థాలను భగవంతునికి నివేదించేంత వరకు ఎలాంటి వాసన రాదట. కానీ ఆ జగన్నాథునికి నివేదించిన వెంటనే అన్ని పదార్థాల నుంచి గుమగుమలాడే సువాసనలు వెదజల్లుతాయట. ఇవి జగన్నాథుని మహాప్రసాదానికి సంబంధించిన విశేషాలు. అయితే ఏడాది పొడవునా ఇవి భక్తులకు అందుబాటులో ఉంటాయనుకోవడానికి లేదు. రథయాత్రకి ముందు ఓ ఇరవై ఒక్క రోజుల పాటు మహాప్రసాదాలు చేయరు. ఆ సమయంలో జగన్నాథునికి జ్వరంగా ఉంటుందని భక్తుల నమ్మకం. మిగిలిన సమయంలో ఆలయానికి చేరుకునే భక్తులు అటు జగన్నాథుని దర్శించి ఇటు ఆయన ప్రసాదాన్ని ఆరగించి తృప్తిగా ఇల్లుకు చేరుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసుకోండి. జై జగన్నాథ్.
ఈ దేవి ఆశ్రమానికి అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి మాత ప్రధాన దేవత. ఆశ్రమానికి వెయ్యిన్నొక్క శ్రీ చక్రాల ప్రత్యేకత అయితే ఉంటుంది. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఆలయం అయితే శ్రీచక్రపురంగా కూడా పిలుస్తారు. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే వెయ్యిన్నొక్క శ్రీచక్రాల ప్రత్యేకత ఉంటుంది. భారతదేశంలోనే మొట్టమొదటి వెయ్యిన్నొక్క శ్రీచక్రాల మందిరంగా పిలువబడుతుంది. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో అయితే ఉంది. శ్రీకాకుళం జిల్లాలో ఇదైతే ప్రసిద్ధ క్షేత్రంగా అయితే ఆధ్యాత్మిక కేంద్రంగా అయితే మారింది. ఇంకా శ్రీకాకుళంలోని అత్యంత పవిత్రమైన మోస్ట్ పవర్ఫుల్ సూర్యదేవుడి ఆలయం అయితే ఉంది. ఈ ఆశ్రమం యొక్క ప్రత్యేకతగా మనం చెప్పుకుంటే పెద్ద శ్రీచక్ర విగ్రహం, అంటే ఒకే రాయిపై చేసిన మహామేరువు ఇక్కడ మనకు కనిపిస్తుంది. శ్రీచక్ర సూత్రాన్ని అర్థం చేసుకోవడం ద్వారానే విశ్వ రహస్యాలు మనకు అర్థమవుతాయని ఆ పెద్ద మహామేరు శ్రీచక్రం అయితే మనకు కనిపిస్తుంది. శ్రీచక్రం యొక్క కొనను బిందు అని పిలుస్తారు. అసలు ఈ శ్రీచక్రం ప్రత్యేకత ఏంటంటే శివ మరియు శక్తి యొక్క శరీర సూత్రంగా మనకు చెప్పబడుతుంది. ఇంకా ఈ ఆలయంలో ప్రత్యేకతలు చెప్పుకుంటే సుబ్రహ్మణ్య స్వామి మరియు సరస్వతీదేవి గణపతి మనకి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పబడుతుంది. ఈ శ్రీచక్రాల ప్రతిష్టాపనకైతే ఒక వాస్తు అద్భుతం కైలాస పర్వతంగా ఒక శివాలయం అయితే ఉంది. ఈ శివాలయం ప్రత్యేకత ఏంటంటే ఇందులో వెయ్యి నూట పదహారు శివలింగాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి పవిత్రమైన ఆధ్యాత్మిక సారాంశాన్ని అయితే చెప్పబడతాయి. ఇంకా ఈ ఆలయంలో ప్రత్యేకతగా మనం చెప్పుకున్నట్లయితే ప్రతి మంగళ శుక్రవారాలు, ప్రతి పౌర్ణమికి విశిష్టమైన పూజలు అయితే నిర్వహించబడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, మల్టీ నాకు Multimingle info S R facts అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లోని ఇన్ఫర్మేషనల్ వీడియోస్, డివోషనల్ వీడియోస్ అన్నీ ఉంటాయి. ఆ ఛానల్ను కూడా తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Hi friends, మనం ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నాం కదా, ఇది హైదరాబాదులోని పెద్దమ్మ తల్లి గుడి. ముందు మనం పెద్దమ్మ తల్లి గుడి లోపలికి ఎంట్రన్స్ లోపలికి రాగానే మనకి ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ధ్వజస్తంభంకి ఆ, మొక్కుకున్న తర్వాత గుడి లోపలికి వెళ్తాం కదా, గుడి లోపల అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మన మొక్కులన్నీ తీర్చేసుకుంటాం కదా. తీర్చుకున్న తర్వాత బయటికి రాగానే మనకి ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం దగ్గర మనకి కింద శ్రీచక్రం ఉంటుంది. ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల నుంచి అయితే ఇది తరచూ అందరూ చేస్తూ ఉంటారు. శ్రీచక్రం పైన మనము మనసులోని అది జెన్యూన్ కోరిక అయితే తలుచుకొని కాయిన్ కానీ మనం నిలబెట్టినట్లయితే అది నిల్చుంటే మన మనసులో కోరిక తీరుతుందని ఇక్కడ చాలా విశ్వాసము, చాలా నమ్ముతారు కూడాని. మీరు ఎప్పుడైనా వెళ్ళి ఇలా చేసుంటే కమెంట్ చేయండి.
Hi friends, welcome to Multimingle info S R facts. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇది వచ్చేసి ఉండవల్లి కేవ్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లాలో అయితే ఉన్నాయి. విజయవాడ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో, గుంటూరు నగరానికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇదైతే చూడవలసిన అద్భుతమైన ప్రదేశం. నేను ఆల్రెడీ ఉండవల్లి కేవ్స్ గురించి ఒక ఫ్యాక్ట్ అయితే చూశాను, కానీ డైరెక్ట్గా వెళ్ళి మనం చూసినట్లయితే అసలు చెప్పడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. నేషనల్ ఫ్లాగ్తో మనకి ఎంట్రన్స్లో నేషనల్ ఫ్లాగ్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఉండవల్లి కేవ్స్లో రెస్ట్రిక్టెడ్ ఏరియా. నాకు వీడియో తీయడానికి అయితే చాలా భయం అనిపించింది. బట్ ఇక్కడ చూసేటప్పుడు ఈ రెస్ట్రిక్టెడ్ ఏరియాలో చూడండి, గబ్బిలాలు అయితే ఎలా కనిపిస్తున్నాయో. డైరెక్ట్గా వెళ్ళేటప్పటికైతే చాలా భయం వేస్తుంది. బట్ ఇక్కడ ఒక మనకి మెస్ లాంటిది అయితే వెళ్లకుండా ఉండడానికి ఏర్పాటు చేశారు. కొన్ని రెస్ట్రిక్టెడ్ ఏరియాలో ఇట్లా మెస్ ఏరియా కనిపిస్తుంది. ఈ అద్భుతమైన ప్రదేశాన్ని అయితే ఒక్కసారైనా మనం సందర్శించాలి. ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యమైనది పడుకుని ఉన్న విష్ణుమూర్తి. చాలా చాలా అంటే అద్భుతంగా ఉంటుంది, మాటల్లో వర్ణించలేము. ఇంకా మనం వెళ్ళి అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఈ శిల్పకళ అయితే చాలా అద్భుతంగా ఉంది.